కాంగ్రెస్ పార్టీ అంటే సోనియమ్మ ఆవిడ చేసిన త్యాగం. కాంగ్రెస్ పార్టీ అంటే తెలంగాణ ఇచ్చిన ఆ భావం. అంతే తప్ప ఈ బీఆర్ఎస్ లాగా కేసులు పెట్టుకుని కాంగ్రెస్ పార్టీలో వద్దామని ప్రయత్నాలు చేసి కాంగ్రెస్ కాడర్ని డిస్టర్బ్ చేసి ఇక్కడ పాలిటిక్స్ చేస్తున్న వాళ్ళందరికీ మా హెచ్చరిక, ఇక్కడ ఇలాంటి కాంగ్రెస్ పార్టీలో ఈ ప్రజలు ఉండే ఈ గలీల్లో వాళ్ళ హృదయాల్లో సనత్ నగర్ కాన్స్టిట్యుయెన్సీలో స్కాములు చేసిన వాళ్ళకి చోటు లేదు. ఈ మాట అందరూ గట్టిగా అర్థం చేసుకోవాలి. నా మళ్ళీ చెప్తున్నాను, ఇది మా హెచ్చరిక మా అందరి వైపు నుంచి. ప్రయత్నాలు చేసి, దొంగ ప్రయత్నాలు చేసి కాంగ్రెస్ కాడర్ని, ప్రజలకి సేవ చేస్తున్న వాళ్ళని డిస్టర్బ్ చెయ్యొద్దు మీరు. మీ మీకు ఒక ఛాన్స్ వచ్చింది, బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఒక ఛాన్స్ వచ్చింది మీకు ప్రజలకు సేవ చేయడానికి. ఏమి చేశారు? ఈ గలీల్లో ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఉన్న ఈ మీరే చూడగలరు ఎంత కష్టాల్లో ఉంటున్నారో ప్రజలు. మీకు వచ్చిన ఆ ఛాన్స్ మీరు పోగొట్టుకున్నారు. రేవంత్ అన్న, అలాగే కేబినెట్లో ఉన్న ప్రతి ఒక్క నేత ప్రతి క్రితం సంవత్సరం నుంచి ప్రతి నిమిషం మీకోసం కృషి చేసి వేల లక్షల రూపాయలు సామాన్య మనుషుల దగ్గరికి రావడానికి ప్రయత్నాలు చేశారు. అది ప్రజాపాలన అంటే. ఇలాంటి రికార్డు ఉన్న కాంగ్రెస్ పార్టీలో స్కామ్స్, కరప్షను, ద్రోహులు వీళ్ళు రావడానికి ట్రై చేసింది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కాడరు చెప్పే మాట ఇదే. ఇక్కడ ఉన్న ప్రతి గలీలో, ప్రతి హృదయంలో ఉన్న మాట ఇదే. ఇక్కడ ప్రజలకు సేవ చేసే వాళ్ళదే సనత్ నగర్ కాన్స్టిట్యువెన్సీ. బీఆర్ఎస్ వాళ్ళకి ఇక్కడ చోటు లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఆ భావం ఎప్పటిదాకైతే అర్థం కాదో మీకు అసలు కాంగ్రెస్ పార్టీనే అర్థం కాదనేది నా మాట బీఆర్ఎస్ వాళ్ళకి. ఇంకొక మాట అందరికీ, ఇప్పుడు వచ్చే సంవత్సరం ఈ సంవత్సరం లాగానే ఎంతో వైభవంగా మనం ప్రజాపాలన స్కీమ్స్ ప్రతి ఇంటికి తీసుకెళ్దాం. మీరందరూ ఎంతో సహకరించారు, ప్రత్యేకంగా బేగంపేటలో. మీ అందరితో మళ్ళీ ఒకసారి మనవి, ఇంకొకసారి అందరి ప్రజల దగ్గరికి వెళ్ళండి. నేను కూడా ఉన్నాను ఇక్కడ, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు అందుబాటులో ఉంటాను.
సరే, మీకు ఇస్తాను.
అరే అరే, ఉండండి, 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 రాందర్ రాందర్.
పూల బొకేస్తుంది. బొకే ఉన్నది, బొకే
తీసుకున్నాం.
క్లాప్స్ కొట్టండి. Cake cutting.